మనకి మహిమ కలుగును గాక. సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారికి చెల్లును గాక. ఈ వీడియో చూస్తున్న మీకు సమాధానం కలుగును గాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన ఒక శ్రేష్టమైన మాటను ఈ సాయంకాల వేళ సమయంలో మీకు జ్ఞాపకం చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ప్రేరేపించున్నాడు. పక్షులు చాలా పొలాల్లోకి వచ్చాను, చాలా బలంగా అరుస్తున్నాయి పక్షులు. నా బలహీనతలు ఏంది, ఆయన యొక్క కృప నన్ను బలపరుచుచున్నది అని ఆయన మాట్లాడుతూ అంటాడు. క్రీస్తు యొక్క శక్తి నా మీద నిలిచి ఉండగా. చాలా చాలా శ్రేష్టమైన మాట. ఒక దైవజనుడికి క్రీస్తు యొక్క శక్తి, ఒక విశ్వాసికి క్రీస్తు యొక్క శక్తి ఎప్పుడు తన తన తల మీద నిలిచి ఉంటే జరిగే యొక్క పరిస్థితి ఏంటి? క్రీస్తు యొక్క శక్తి మన మీద నిలువబడినప్పుడు మనం ఎలా ఉంటాము అని ఒకసారి వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే, క్రీస్తు యొక్క శక్తి మన తల మీద నిలబడినప్పుడు ప్రతి బలహీనతలో మనకి జయించే శక్తి వస్తుంది. ప్రతి బలహీనతలో కూడా, ప్రతి పోరాటంలో కూడా, ప్రతి కష్ట నష్టాలలో కూడా మన హృదయము విశ్రాంతి కలిగి జీవిస్తూ ఉంటుంది. క్రీస్తు పైన నిరీక్షణ కలిగి ఉంటుంది. ఎందుకంటే మన త మన తలపైన ఉన్న క్రీస్తు అంటే అభిషేకం, అభిషిక్తుడు అని అర్థం. అభిషేకము మన తలపైన ఉన్నప్పుడు మనం ఏదైతే జయించలేకపోతున్నామో, దేనితో అయితే మనం పోరాడుతున్నామో, దానికి కావలసిన పోరాటానికి కావలసిన బలము, దానికి జయించే శక్తిని మన తలపైన ఉన్న క్రీస్తు యొక్క శక్తి మనకు ఇస్తుంది. ఆమేన్, హల్లెలూయా. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై అండ్ ఇరవై నాలుగులో కూడా రాయబడింది, ఆయన పొందిన అభిషేకం నా మీద నిలబడి ఉన్నది అని. అభిషేకం ఎప్పుడైతే మన తల మీద ఉంటుందో మనం దుష్టుని జయిస్తాం. యవనస్తులారా మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించున్నారని లేఖనాలలో రాయబడి ఉంది కదా. దేవుని యొక్క అభిషేకము మన తలపైన మీద ఉన్నప్పుడు మనం దుష్టుని జయించడమే కాదు, మనలను కలవరపెట్టే ప్రతి బలహీనతను మన పాదముల క్రింద త్రుక్కి పెట్టి వాటి మీద మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటాం. అంతేకాదు, క్రీస్తు యొక్క అభిషేకం, ఆయన శక్తి మన తలపైన ఉన్నప్పుడు మనము జలములలో బడి వెళ్ళినప్పుడు, నదులలో బడి వెళుతున్నప్పుడు, అగ్నిలో బడి వెళుతున్నప్పుడు సర్వశక్తుని అయిన ఆ దేవుని యొక్క అభిషేకం మన తలపైన ఉంది గనుక అవేమి మనల్ని ఏమీ చేయలేవు అని యెషయా గ్రంథంలో కూడా నలభై మూడో అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అంతేకాదు, యెషయా గ్రంథం అరవై అధ్యాయంలో అరవై ఒకటో వచనంలో కూడా ప్రభు యెహోవా ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకు, సువార్త ప్రకటించే ధైర్యము మనకు కలుగుతూ ఉంటుంది.
క్రీస్తు యొక్క శక్తి మన మీద నిలబడినప్పుడు, నిందల పాలు అయినప్పుడు కూడా మహిమా స్వరూపి యొక్క తండ్రి మన తల మీద నిలిచినప్పుడు అని పేతురు రాసిన పత్రికలో మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాం. కాబట్టి ప్రియ దైవజనమ, ఒక చిన్నపాటి వర్తమానంతో మిమ్మల్ని ఎదుర్కోవడానికి పరిశుద్ధాత్మ దేవుడి సాయంకాల సమయంలో నన్ను బలపరిచి మిమ్మల్ని నా మాటల ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నాడు. క్రీస్తు యొక్క శక్తి, ఈ శక్తి మన మీదకి ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అన్నప్పుడు అపోస్తల కార్యము ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మీరు పరిశుద్ధాత్మ దేవుని కొరకు, ఆ వరము కొరకు మీరు కనిపెట్టుకుని ఉండుడి అని లేఖనంలో రాయబడి ఉంది. కనుక కనిపెట్టుట అనేది కూడా ఒక వరము. క్రీస్తు యొక్క శక్తి మన మీదకి ఎప్పుడు వస్తుంది అంటే మనము కనిపెట్టుట ద్వారా, ప్రార్థనలో కనిపెట్టుట ద్వారా, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించడం ద్వారా. లూకాసువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిదిలో వచ్చి నలభై తొమ్మిదిలో రాయబడిన ఒక మాట, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుతున్నాను, మీరు పైనుండి శక్తి పొందే వరకు. ఏ శక్తి? క్రీస్తు యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అగ్ని, అది పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడి అని లేఖనాలలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. మనం చదవగలుగుతున్నాం, అనేకసార్లు మనం విన్నాం కూడా. కనుక లోకంలోంచి నిన్ను నువ్వు ప్రత్యేకపరచుకో, బంధువుల యొద్ద నుంచి, స్నేహితుల యొద్ద నుంచి, ఇతర వ్యర్థమైన వాటి వాటి నుంచి నిన్ను నువ్వు ప్రత్యేకపరచుకొని కనిపెట్టుట, కనిపెట్టు ప్రార్థనను, ఆ ప్రార్థనలో నిన్ను నువ్వు సమర్పించుకో. క్రీస్తు యొక్క శక్తి నీ మీద నిలిచినప్పుడు నీ ఎదుట ఉన్న బాబేలు గోపురమైన యెరికో గోడలైనా అవి ఒక్క దెబ్బకి లయమైపోయి తొలగించబడి వాటన్నిటిని జయించి జయ జీవితం నీకు అనుగ్రహించబడుతుంది. నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. అట్టి దేవుని యొక్క ఆత్మ, క్రీస్తు యొక్క శక్తి నీ మీద నిలిచి ఉండునుగాక. Amen. Thank you. God bless you.